Welcome to Star nine News.
కేంద్ర ప్రభుత్వ సర్వీస్ ఉద్యోగాల్లో దివ్యాంగుల కోటాపై స్మితా సబర్వాల్ చేసిన పోస్టుపై రాష్ట్ర వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ ముత్తినేని వీరయ్య అభ్యంతరం వ్యక్తం చేశారు. మలక్పేటలోని వికలాంగుల శాఖ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ప్రతిభ అనేది ఎవరి సొత్తు కాదన్నారు. వైకల్యాలు శక్తి సామర్థ్యాలు మేధోశక్తిపై ప్రభావం చూపుతుందన్నారు. ఓ ఐఏఎస్ అధికారి వికలాంగులపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తన స్థాయిని దిగజారుస్తుందని పేర్కొన్నారు. బ్రెయిల్ లిపిని అందించిన లూయిస్ బ్రెయిల్ మొదలుకొని అనేక మంది సివిల్ సర్వెంట్లు, రాజకీయవేత్తలు, డాక్టర్లు వారి వారి రంగాల్లో తమ శక్తి సామర్థ్యాలను చాటుతూ ఉన్నత స్థాయి సేవలు అందిస్తున్న వాస్తవం మన కళ్ల ముందు ఉంది కదా. దివ్యాంగులు మనోభావాలను దెబ్బతినేలా చేసిన ఈ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని వీరయ్య డిమాండ్ చేశారు.
సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి మోదీ గారిని, అమిత్ షా గారిని, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని, మరో మంత్రివర్యులు bandi sanjay గారికి సూటిగా విజ్ఞప్తి చేస్తున్నాను. కేంద్ర సర్వీసులకు సంబంధించిన స్మితా సబర్వాల్ని కేంద్ర సర్వీసుల నుంచి తొలగించండి, వారి మీద యాక్షన్ తీసుకోండి, వారి మీద చర్యలు చేపట్టండి. వారు ఒక్క క్షణం కూడా ఐఏఎస్గా కొనసాగడానికి అర్హురాలు కాదు. వారి మానసిక ప్రవర్తన మీద ఒక కమిటీని వేయండి. ఆమెకి మెంటల్ డిజార్డర్ ఏమైనా ఉందా చెక్ చేయండి. ఎందుకంటే పదే పదే ఎంతమంది ఆందోళన చేస్తున్నా, ఎంతమంది ఇది ఉల్లంఘన అని చెప్తున్నా ఆమె పదే పదే ఈ వ్యాఖ్యలు చేస్తుంది. పార్లమెంటు యాక్ట్ వికలాంగుల హక్కుల చట్టం ఆమోదించింది రెండు వేల పదహారులో. ఆ చట్టం మీద మీకు గౌరవం ఉంటే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆమెని సర్వీస్ నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి మోదీ గారిని, అమిత్ షా గారిని, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని, మరో మంత్రివర్యులు bandi sanjay గారికి సూటిగా విజ్ఞప్తి చేస్తున్నాను. కేంద్ర సర్వీసులకు సంబంధించిన స్మితా సబర్వాల్ని కేంద్ర సర్వీసుల నుంచి తొలగించండి, వారి మీద యాక్షన్ తీసుకోండి, వారి మీద చర్యలు చేపట్టండి. వారు ఒక్క క్షణం కూడా ఐఏఎస్గా కొనసాగడానికి అర్హురాలు కాదు. వారి మానసిక ప్రవర్తన మీద ఒక కమిటీని వేయండి. ఆమెకి మెంటల్ డిజార్డర్ ఏమైనా ఉందా చెక్ చేయండి. ఎందుకంటే పదే పదే ఎంతమంది ఆందోళన చేస్తున్నా, ఎంతమంది ఇది ఉల్లంఘన అని చెప్తున్నా ఆమె పదే పదే ఈ వ్యాఖ్యలు చేస్తుంది. పార్లమెంటు యాక్ట్ వికలాంగుల హక్కుల చట్టం ఆమోదించింది రెండు వేల పదహారులో. ఆ చట్టం మీద మీకు గౌరవం ఉంటే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆమెని సర్వీస్ నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తుంది. క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు ఇంతకుముందే సీతక్క గారు కూడా మాట్లాడారు. సీఎం గారి దృష్టిలో కూడా దీన్ని తీసుకుపోతా ఉన్నాం. దీ ఈ స్మితా సబర్వాల్ మీద కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. దేశవ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంది. కేంద్ర సర్వీసులకు సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్ కదా కిషన్ రెడ్డి గారు కానీ bandi sanjay.